దరఖాస్తులో ఓ జిల్లా, హాల్టికెట్లో మరో జిల్లా. ఆందోళనలో డీఎస్సీ అభ్యర్థులు. ఒక జిల్లాలో ఉపాధ్యాయ ఉద్యోగం కోసం డీఎస్సీకి దరఖాస్తు చేసిన వారికి మరో జిల్లాలో పోస్టుకు అప్లై చేసుకున్నట్లుగా హాల్టికెట్లో రావడంతో అభ్యర్థులు కంగుతింటున్నారు. ఏం చేయాలో పాలుపోక ఆందోళన చెందుతున్నారు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలుమడుగుకు చెందిన శ్రీపెల్లి జ్యోత్స్న మంచిర్యాల జిల్లాలో ఎస్జీటీ పోస్టుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 19న డీఎస్సీ పరీక్ష ఉండగా ఆమె నల్గొండ జిల్లాలో పోస్టుకు దరఖాస్తు చేసుకున్నట్లు హాల్టికెట్లో జారీ చేశారు. పరీక్ష కేంద్రాన్ని ఆదిలాబాద్ మండలం మావలలో కేటాయించారు. మరో ఘటనలో కరీంనగర్ జిల్లా వీణవంక మండలం కోర్కల్కు చెందిన పోరెడ్డి సౌజన్య డీఎస్సీలో అదే జిల్లాలో ఎస్ఏ పోస్టుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 24న కరీంనగర్లో పరీక్ష ఉండగా హాల్టికెట్లో మాత్రం ఖమ్మం జిల్లాలో పోస్టుకు అప్లై చేసుకున్నట్లుగా ఉంది. ఈ విషయంపై హెల్ప్డెస్క్కు ఫిర్యాదు చేశామని, చాలా మందికి ఇలాగే తప్పుగా వచ్చాయని సౌజన్య తెలిపారు. దీనిపై విద్యాశాఖ అధికారులు విచారణ జరిపి పొరపాటును సరిచేయాలని కోరారు. పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు. గాంధీనగర్, న్యూస్టుడే: డీఎస్సీ గ్రూప్-2 పరీక్షలకు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగ అభ్యర్థులు శనివారం రాత్రి హైదరాబాద్ చిక్కడపల్లిలోని నగర కేంద్ర గ్రంథాలయం వద్ద మెరుపు ఆందోళనకు దిగారు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి ఆర్టీసీ క్రాస్రోడ్డు మీదుగా అశోక్నగర్ క్రాస్రోడ్డుకు చేరుకున్నారు. వందల మంది అభ్యర్థులు గ్రూప్-2, గ్రూప్-3 పోస్టుల సంఖ్యను పెంచాలని, డీఎస్సీ వాయిదా వేయాలని నినాదాలు చేస్తూ బైఠాయించారు. అశోక్నగర్ వద్ద ఆందోళనలో ఓ యువతి నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేయడంతో ఆమెను వెంటనే గాంధీ ఆస్పత్రికి తరలించారు. సీఎం రేవంత్రెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలు సరికాదంటూ విద్యార్థులు నినదించారు. ధర్నా కారణంగా అశోక్నగర్ ప్రాంతంలో ట్రాఫిక్ స్తంభించడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. మరోవైపు డీఎస్సీ వాయిదా వేయాలనే డిమాండ్తో ఓరుపాటుతో దిల్సుఖ్నగర్ బస్టాప్ వద్ద కూడా నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు.